హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో టేస్టీగా ప్రాన్స్ ఫ్రై రెసిపీని చూపించబోతున్నానండి. ఈ ప్రాన్స్ ఫ్రైని వెట్గా కాకుండా అలాగని ఫుల్ డ్రై కాకుండా మీడియంలో ఎలా ఫ్రై చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసే పద్ధతిలో ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా మనం ఇక్కడ హాఫ్ కేజీ వరకు రొయ్యలను తీసుకొని నీట్గా పసుపు ఉప్పు వేసి ఉడికించుకొని తీసుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత రొయ్యలన్నీ వేసేసి ఆయిల్లో ఒక 10 నిమిషాల పాటైనా మనం వేయించుకోవాలి. రొయ్యలు అనేవి 10 నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు రొయ్యలతో పాటు ఫ్రై అవుతాయి అన్నమాట. ఉల్లిపాయలు వేసిన తర్వాత 5 నిమిషాలు వేయించాలండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత దీంట్లోకి మనం 4 పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసుకొని 4 లేదా 5 పచ్చిమిరపకాయలు వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకు, అలాగే ginger garlic paste 1 table spoon వేసి బాగా వేయించండి. జింజర్ గార్లిక్ పేస్ట్లో పచ్చివాసన ఏమన్నా ఉంటే ఈ ఫ్రైలోని అది కూడా చక్కగా ఫ్రై అయిపోతుందన్నమాట. ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. బాగా వేగిన తర్వాత చూసారా ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్పైసెస్ని కారానికి తగ్గట్టు 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. రొయ్యల్లో కొంచెం ఉప్పు శాతం ఉంటుంది కాబట్టి ఉప్పు తక్కువగా వేసుకోవాలన్నమాట. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half tea spoon garam masala powder వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా లో మీడియంలో పెట్టి ఫ్రై చేయాలన్నమాట. మాడిపోనివ్వకండి ఈ మసాలాలు వేసిన తర్వాత. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు వేయించుకుంటే మనకి రెడీ అయిపోతుంది ఫ్రై. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి ఈ ఫ్రైలోకి వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ పద్ధతిలో చేస్తే ఎవరికైనా నచ్చాల్సిందే అనమాట. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ప్రాన్స్ ఫ్రైని ఎలా చేసుకోవాలో. డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, మీకు ఫిదా అవ్వాల్సిందే అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.